మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ Telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
ఈ నెల పద్దెనిమిదవ తేదీన చంద్రగ్రహణం భాద్రపద పౌర్ణమితో కలిసి రాబోతుంది. ఇది అరవై తొమ్మిది సంవత్సరాలకు వస్తున్న అద్భుతమైన రోజు కనుక ఈరోజు కలబంద మొక్కతో ఇలా చేస్తే చాలు, మీ దరిద్రమంతా కూడా పోతుంది. మీరు అపర కుబేరులుగా మారిపోతారు. మీ దశ మారిపోతుంది. నక్కతోక తొక్కినట్లు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. ఎంతో శక్తివంతమైన ఈ పౌర్ణమి రోజు ఈ కలబంద పరిహారం చేసుకుంటే చాలా చక్కటి ఫలితం వస్తుంది. గ్రహణం ఎఫెక్ట్ కూడా పడకుండా ఉంటుంది. అంతేకాదు, ఈ కలబంద పరిహారం చేయటం వలన ఏడు తరాలకు సరిపడా డబ్బు వస్తుంది, రాజయోగం పడుతుంది, పట్టిందల్లా బంగారంలాగా మారుతుంది. కలబంద మొక్క గురించి మన అందరికీ తెలుసు. కలబంద మొక్కలో సమస్త దేవతలు కొలువై ఉంటారు. ముగురమ్మలు అనగా లక్ష్మీదేవి, పార్వతీదేవి, సరస్వతీదేవి కలబంద మొక్కలో ఉంటారు. కలబంద మొక్కకు ఉండే ఒక్కో ముళ్ళులో ఒక్కో దేవత ఉంటారు. అటువంటి కలబంద మొక్కతో ఈరోజు ఈ పరిహారం చేసుకుంటే అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. ధనానికి ధనం వస్తుంది, మంచి ఆరోగ్యం వస్తుంది, ధన ఆకర్షణ పెరుగుతుంది, జనాల ఏడుపు పోతుంది, మీకంతా మంచి జరుగుతుంది. చాలా అద్భుతమైన ఫలితాలను మీరు పొందుతారు, ఆనందంగా ఉండగలుగుతారు. మరి చంద్రగ్రహణంతో కలిసి వస్తున్న ఈ పౌర్ణమి రోజున కలబంద మొక్కతో ఏం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఈ నెల పద్దెనిమిదిన పౌర్ణమి రాబోతుంది. ఈ పౌర్ణమి రోజే చంద్రగ్రహణం ఏర్పడబోతుంది. అరవై తొమ్మిది సంవత్సరాల క్రితం ఇలా భాద్రపద పౌర్ణమి రోజు గ్రహణం ఏర్పడిందని, మళ్ళీ ఈ సంవత్సరం అలా ఏర్పడబోతుందని జ్యోతిష్య నిపుణులు చెప్తూ ఉన్నారు. ఈ గ్రహణం మన భారత కాలమానం ప్రకారం సెప్టెంబర్ పద్దెనిమిదిన ఉదయం ఏడు గంటల నలభై రెండు నిమిషాలకు ప్రారంభమవుతుంది. మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు పూర్తయిపోతుంది. ఈ టైంలో మనకు చంద్రుడు కనిపించడు గనుక ఈ చంద్రగ్రహణం మనకు కనిపించదు. కనుక మనం గ్రహణ నియమాలు పాటించాల్సిన అవసరం లేదు. అంటే ఆహారం తినకుండా ఉండటం, ఇల్లు క్లీన్ చేసుకోవటం ఇలాంటి నియమాలేమీ పాటించిన అవసరం లేదు. కానీ ఈ గ్రహణ సమయంలో రేడియేషన్ వెలువడుతుంది కనుక గర్భిణీ స్త్రీలు బయటకు రాకుండా ఇంట్లోనే ఉంటే మంచిది. ఎటువంటి నియమాలు పాటించవలసిన అవసరం లేదు.
ఈరోజు గ్రహణం కనిపించకపోయినా ఆకాశంలో మాత్రం ఒక అద్భుతం జరుగుతుంది. అది ఏమిటి అంటే ఈరోజు ఆకాశంలో చంద్రుడు చాలా పెద్దగా కనిపిస్తాడు. అంటే పరిమాణంలో చంద్రుడు ఎప్పుడూ కనిపించనంత పెద్దగా కనిపిస్తాడు. ఇది చాలా విశేషం. ఈ పౌర్ణమి అంటే లక్ష్మీదేవికి మహా ఇష్టం కనుక ఈరోజు తప్పనిసరిగా లక్ష్మీదేవిని పూజించండి. ఏమీ లేదు, చక్కగా అమ్మవారి ఫోటోకు బొట్లు పెట్టుకొని ఒక పసుపు రంగు పుష్పాన్ని సమర్పించుకొని పాలల్లో బెల్లం కానీ పటిక బెల్లం కానీ కలిపి ఆ పాలను నైవేద్యంగా పెట్టి దీపం వెలిగించుకొని సింపుల్గా పూజ చేసుకోండి. కనీసం అమ్మవారి ముందు దీపాన్ని అయినా సరే వెలిగించండి. ఈరోజు అమ్మవారిని ప్రసన్నం చేసుకునే ప్రయత్నం చేయాలి. ఎంతో శక్తివంతమైన చంద్రగ్రహణంతో కలిసి వస్తున్న ఈ పౌర్ణమి రోజున కలబంద మొక్కతో ఒక చిన్న పరిహారాన్ని చేస్తే చాలు, దరిద్రాలన్నీ కూడా పోయి సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. ఈ కలబంద పరిహారం చేసుకోవటం వలన నరదృష్టి, నరఘోష, కనుదృష్టి కూడా పోతాయి. ఈ పరిహారానికి ఒక్క రూపాయి కూడా ఖర్చు చేయవలసిన అవసరం లేదు. అసలు ఏం చేయాలంటే ఏమీ లేదు, ఈ పౌర్ణమి రోజున చక్కగా చిన్న కలబంద మొక్కను తెచ్చుకోండి. అంటే కలబంద మొక్కకు పక్కన పిలకలు వస్తూ ఉంటాయి కదా, ఆ చిన్న కలబంద మొక్కను తెచ్చుకోండి. అంటే ఒక కలబంద కొమ్మను అయినా సరే తెచ్చుకోవచ్చు. మీ ఇంట్లో పెంచుకున్న కలబంద మొక్క నుండి కోసి తెచ్చినా పర్వాలేదు, లేదా వేరే వారి ఇంటిలో నుండి తెచ్చినా పర్వాలేదు. ఎలాగోలాగా ఒక చిన్న కలబంద మొక్కను కానీ లేదా కలబంద కొమ్మను కానీ తెచ్చుకోండి. తర్వాత దానిని పసుపు నీటితో శుభ్రం చేయండి. అంటే పసుపు నీళ్లు చల్లితే చాలు, కడగాల్సిన అవసరం లేదు. తర్వాత ఈ కలబంద మొక్కకు లేదా కొమ్మకు ఒక పసుపు రంగు దారాన్ని చుట్టండి. అంటే బట్టలు కుట్టే దారం ఉంటుంది కదా, ఆ దారాన్ని రెండు మూడు మడతలు వేసి ఆ దారాన్ని ఈ కలబంద మొక్కకు చుట్టేయండి. ఎన్ని చుట్లు వస్తే అన్ని చుట్లు చుట్టేయండి. ఆ తర్వాత ఈ కలబందను ఒక ఎరుపు రంగు వస్త్రంలో పెట్టండి. చిన్న కర్చీఫ్ అంత సైజులో ఉండే వస్త్రం తీసుకొని దానిలో పెట్టండి. ఈ కలబందతో పాటుగా ఒక పసుపు రంగు నిమ్మకాయను కూడా పెట్టండి. అంటే నిగనిగలాడే మంచి నిమ్మకాయను పెట్టండి. మచ్చలు పుచ్చులు ఉన్నది కాదు. నిమ్మకాయ ఎందుకు పెట్టాలంటే నిమ్మకాయకు నెగిటివ్ ఎనర్జీని లాగేసుకునే శక్తి ఉంది. నిమ్మకాయ దుష్ట శక్తులను తరిమి కొడుతుంది, నరదృష్టిని నరఘోషను పోగొడుతుంది. మన జీవితాన్ని అద్భుతంగా మార్చే శక్తి నిమ్మకాయకు ఉంది కనుక ఒక నిమ్మకాయను కూడా ఈ వస్త్రంలో వేయండి. అలాగే ఐదు లవంగాలను, ఐదు మిరియాలు కూడా వేయాలి.
లవంగాలు, మిరియాలు పాజిటివ్ ఎనర్జీని అట్రాక్ట్ చేస్తాయి. ఇవంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. లవంగాలు, మిరియాలలో అతీత శక్తులు ఉంటాయి కనుక వీటికి పరిహార శాస్త్రంలో ఎంతో ప్రాధాన్యతను ఇచ్చారు. ఇటువంటి లవంగాలను, మిరియాలను ఈ పరిహారంలో వాడుతున్నాం కనుక ఖచ్చితంగా మనకు ఫలితం వస్తుంది. ఇవన్నీ వేసిన తర్వాత చివరిలో చిటికెడు పసుపును, కుంకుమను కూడా వేయండి. వీటన్నిటికీ కూడా ధూపం చూపించి ఆ తర్వాత చిన్న మూటలాగా కట్టేయండి. ఆ మూటను చేతిలో పట్టుకుని ఒక్కసారి ఇల్లంతా తిరగండి. Bedroom, puja room, kitchen, store room, bathroom ఇలా అన్ని గదుల్లో కూడా జస్ట్ ఒక్కసారి అలా తిరిగి వచ్చేయండి. ఆ తర్వాత ఈ మూటను మీ ఇంటి బయటకు తెచ్చి సింహద్వారానికి పైన కట్టండి. ఏ ద్వారాన్ని అయితే మీరు ఇంట్లోకి రావడానికి, బయటకు పోవడానికి ఎక్కువగా వాడుతూ ఉంటారో ఆ ద్వారానికి కట్టండి. మీ తలపైన ఉండేలాగా కట్టండి. అలా కడితే ఇంట్లోకి అస్సలు చెడు అనేది రాదు. ఇలా కట్టిన తర్వాత మీరే మార్పును గమనిస్తారు. అంటే కట్టకముందు ఏ ఇబ్బందులతో బాధపడుతూ ఉంటారో ఆ ఇబ్బందులు ఈ మూటను కట్టిన తర్వాత పోతాయి. మంచి రిజల్ట్ వస్తుంది. ఆ ఫలితాన్ని చూసి మీరే ఆశ్చర్యపోతారు. అంత మంచి రిజల్ట్ వస్తుంది. ఇలా ఈ పరిహారం చేయటం వలన మీ ఇంటికి ఉన్న దరిద్రమంతా కూడా పోతుంది. నరదృష్టి, నరఘోష, జనఘోష, నరకన్ను అన్నీ పోతాయి. జనాల ఏడుపు పోతుంది. అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. అపర కుబేరులుగా మీరు మారిపోతారు. అంతేకాదు, ఇలా ఈ మూటను కట్టిన తర్వాత మీ ఇంట్లో వారు ఏ పని చేసినా ఆ పనిలో విజయాలు చేకూరుతాయి. నక్కతోక తొక్కినట్లు, పట్టిందల్లా బంగారం అయినట్లు ఏ పని చేసినా విజయం వరిస్తుంది. పైగా గ్రహణ దోషాలు కూడా మీ ఇంటిపై పడవు. తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. ధనానికి ధనం వస్తుంది. ఆరోగ్యానికి ఆరోగ్యం వస్తుంది. ఆనందానికి ఆనందం వస్తుంది. విపరీతంగా సంపాదన పెరిగిపోతుంది. మీకు తిరగలేని రాజయోగం అనేది పడుతుంది. ఇలా కట్టిన మూటను మూడు లేదా ఆరు లేదా తొమ్మిది లేదా పన్నెండు నెలల తర్వాత తీసేసి పారే నీటిలో పడవేయండి. మీకు ఈ పరిహారం మళ్ళీ చేయాలనిపిస్తే మళ్ళీ చేసుకోండి. ఈ కలబంద మొక్క పరిహారం చాలా పవర్ఫుల్ కనుక అందరూ కూడా తప్పక ఈ పరిహారం చేసుకోండి. ఈ పరిహారాన్ని ఈ పౌర్ణమి రోజు రాత్రి సమయంలో చేస్తే చాలా మంచి శుభ ఫలితాలు వస్తాయి. ఔషధ మొక్కగా కలబంద ప్రసిద్ధి చెందింది. ఎక్కువగా చర్మ సంరక్షణ ఉత్పత్తుల్లో, ఇతర ఉత్పత్తుల్లో కలబందను విరివిరిగా వాడతారు. కలబంద మొక్కను ఇంట్లో పెంచుకోవటం వల్ల ప్రతికూల శక్తులన్నీ కూడా తొలగిపోతాయి. సానుకూల శక్తులు మీ ఇంట్లోకి ప్రవేశిస్తాయి. ఆరోగ్యపరంగా కలబందలో ఉండే పోషకాలు మనకు చాలా రకాలుగా మేలు చేస్తాయి. కలబందకు దుష్ట శక్తులను ఆకర్షించే సామర్థ్యం ఉందని నమ్ముతూ ఉంటారు. ఈ మొక్క గాలిని మాత్రమే వినియోగిస్తూ నీరు లేకుండా కూడా ఎక్కువ కాలం చెక్కు చెదరకుండా బ్రతుకుతుంది. వాస్తు శాస్త్రం ప్రకారం కలబంద మొక్కను అదృష్ట మొక్క అంటారు. ఈ మొక్కను ఇంట్లో నాటుకుంటే చాలా శుభప్రదం. ఈ మొక్కతో మనిషి జీవితంలో వచ్చే సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. కలబంద మొక్కను ఏ దిశలోనైనా సరే నాటవచ్చు. కలబందతో ఈ పరిహారం చేయటం ద్వారా ఇంట్లో ఉండే దరిద్రాన్ని పోగొట్టి లక్ష్మీదేవి మీ ఇంట్లోకి వచ్చేలాగా చేయవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా గ్రహణంతో కలిసి వస్తున్న ఈ పౌర్ణమి రోజున కలబంద మొక్కతో ఈ చిన్న తేలికపాటి పరిహారాన్ని చేసి చక్కటి శుభ ఫలితాలను పొంది ఆనందంగా జీవించండి. కొంతమంది ఇంటికి దిష్టి కోసం గుమ్మడికాయలు, కలబంద మొక్క, నిమ్మకాయలు, పటికాయల రకరకాల వస్తువులను కడుతూ ఉంటారు కదా. అలా దిష్టి కోసము కట్టిన వస్తువులను ఈ గ్రహణం తర్వాత తొలగించేయండి. మళ్ళీ కొత్తవి కట్టుకోండి. ఎందుకంటే గ్రహణం వలన వాటి శక్తి మొత్తం కూడా పోతుంది. కనుక దిష్టి కోసం కట్టిన వస్తువులను గ్రహణం మరుసటి రోజున తొలగించి కొత్తగా కట్టుకోవాలి. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం సెప్టెంబర్ పద్దెనిమిదవ తేదీ బుధవారం భాద్రపద పౌర్ణమి రోజు అరుదైన చంద్రగ్రహణం ఏర్పడబోతుంది. ఇది ఈ సంవత్సరంలో రాబోతున్న రెండవ చంద్రగ్రహణం మరియు ఆఖరి చంద్రగ్రహణం. ఇది ఈ సంవత్సరంలో మనకు కనిపించబోతున్న అతిపెద్ద గ్రహణం. అంతేకాదు, ఈరోజు చంద్రుడు మనకు చాలా నిండుగా పెద్దగా కనిపిస్తాడు. ఎప్పుడూ కనిపించనంతగా నిండుగా పెద్దగా కనిపిస్తాడు. ఇది అతిపెద్ద గ్రహణం. అరవై తొమ్మిది సంవత్సరాల క్రితం ఇలాంటి గ్రహణం వచ్చిందని, మళ్ళీ ఇప్పుడు రాబోతుందని జ్యోతిష్యులు చెప్తూ ఉన్నారు. మరి ఈ గ్రహణం మనకు కనిపిస్తుందా? ఏ సమయంలో ఈ గ్రహణం ఏర్పడబోతుంది? గర్భిణీ స్త్రీలు గ్రహణ నియమాలు పాటించాలా లేదా అనే విషయాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. సూర్యుడు, భూమి, చంద్రుడు ఒకే వరుసలోనికి వచ్చినప్పుడు సూర్యుని కాంతి చంద్రునిపై పడకుండా భూమి అడ్డుగా ఉంటుంది. దీంతో భూమిపై ఉన్న వారికి చంద్రుడు కనిపించడు. దీన్ని చంద్రగ్రహణం అంటారు. ఇది ఎప్పుడూ పౌర్ణమి నాడు జరుగుతుంది. చంద్రగ్రహణాలు మూడు రకాలుగా ఏర్పడతాయి. అందులో మొదటిది సంపూర్ణ చంద్రగ్రహణం, రెండవది పాక్షిక చంద్రగ్రహణం, మూడవది పెనుంబ్రాల్ లూనార్ ఎక్లిప్స్ అంటే ప్రఛాయ చంద్రగ్రహణం. మొదటిగా సంపూర్ణ చంద్రగ్రహణం అంటే చంద్రుడు పూర్తిగా ఛాయలో ఉండి చంద్రుడు, భూమి, సూర్యుడు ఒకే సరళ రేఖపై ఉంటే సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడుతుంది. దీన్ని భూమిపై మన కన్నులతో స్పష్టంగా చూసి గమనించవచ్చు. ఇక్కడ చంద్రుడు, భూమి, సూర్యుడు ఒకే సరళ రేఖపై వచ్చినప్పుడు సూర్యుని కాంతి చంద్రునిపై పడకుండా భూమి పూర్తిగా అడ్డుకునే ప్రాంతాన్ని ఛాయ అని అంటారు. ఛాయ చుట్టూ ఉండే భాగాన్ని ప్రఛాయ అంటారు. ఇక రెండవది పాక్షిక చంద్రగ్రహణం అంటే చంద్రుని ఛాయ సూర్యకాంతిలో కొద్ది భాగం మాత్రమే భూమిచే అడ్డుపడితే పాక్షిక చంద్రగ్రహణం ఏర్పడుతుంది. ఈ సందర్భంలో చంద్రుడు, భూమి, సూర్యుడు ఒకే సరళ రేఖపై ఉండరు. దీనిని కూడా కంటితో గుర్తించటం చాలా సులభం.
అదే చంద్రుడు ప్రఛాయలో కదులుతున్నప్పుడు ఏర్పడే చంద్రగ్రహణాన్ని ప్రఛాయ చంద్రగ్రహణం అంటారు. దీన్ని మన కంటితో గుర్తించటం చాలా కష్టం. మనకు సెప్టెంబర్ పద్దెనిమిది వచ్చే ప్రఛాయ చంద్రగ్రహణం ఇది మన కంటికి కనిపించదు. ఈ గ్రహణం మన టైమింగ్స్ ప్రకారం సెప్టెంబర్ పద్దెనిమిదవ తేదీన ఉదయం ఏడు గంటల నలభై రెండు నిమిషాలకు ఏర్పడి మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు ముగుస్తుంది. ఆల్మోస్ట్ ఐదు గంటల పాటు ఈ గ్రహణం ఉంటుంది. అంటే మన టైమింగ్స్ ప్రకారం పగటిపూట ఈ చంద్రగ్రహణం ఏర్పడుతుంది. మనకు పగటిపూట చంద్రుడు కనిపిస్తాడా? కనిపించడు గనుక ఈ చంద్రగ్రహణం కూడా మనకు కనిపించదు గనుక మనకు సూతకం ఉండదు. ఇండియాలో గ్రహణం ఉందని ఏ దేవాలయాలు మూసివేయటం జరగదు. ఆహార నియమాలు పాటించిన అవసరం లేదు. గ్రహణం తర్వాత ఇల్లు కడగవలసిన అవసరం కూడా లేదు. గ్రహణ నియమాలు మనకు వర్తించవు. కానీ గ్రహణం వలన గ్రహ ప్రభావం పడుతుంది కాబట్టి గర్భిణీ స్త్రీలు కాస్త జాగ్రత్తగా ఉండాలి. అంటే ఏమీ లేదు, ఈ గ్రహణ సమయంలో జస్ట్ బయటకు రాకుండా ఉండండి చాలు. ఇంకే నియమాలు పాటించవలసిన అవసరం లేదు. ఈ చంద్రగ్రహణం మీనరాశి ఉత్తరాభాద్ర నక్షత్రము రెండవ పాదంలో ఏర్పడబోతుంది కనుక మీనరాశి వారికి ఈ గ్రహణం కలిసి రాదు. గండకాలం కనుక వీరు జాగ్రత్తగా ఉండాలి. ఈ చంద్రగ్రహణం ఐరోపా, ఆఫ్రికా, ఉత్తర అమెరికా, దక్షిణ అమెరికా, అట్లాంటిక్, హిందూ మహాసముద్రము, ఆర్కిటిక్, అంటార్కిటికాలోని పరిమిత ప్రాంతాలలో కనిపిస్తుంది. మన ఇండియాలో ఈ గ్రహణం కనిపించదు. ఈ చంద్రగ్రహణం మీనరాశిలో ఏర్పడుతుంది. మీనం అంటే చేప. చేప నీటిలో ఉంటుంది కనుక ఈ గ్రహణం యొక్క ప్రభావం అనేది జలంపై ఎక్కువగా ఉంటుంది. అంటే జల ప్రళయాలు సంభవించే అవకాశం ఉందని అర్థం. ముఖ్యంగా వరదలు, సునామీలు, గ్రామాలకు గ్రామాలు మునిగిపోవటము, మత్స్య సంపద నాశనం అవటం వంటి విపత్తులు జరుగుతాయి. గ్రహణం కనబడకపోయినా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఎఫెక్ట్ మాత్రం ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి ఈ గ్రహణ సమయంలో అందరూ జాగ్రత్తగా ఉండండి. ఇంట్లో కూర్చుని దైవ జపం చేసుకోండి. ఈ గ్రహణ ప్రభావం జలంపై ఎక్కువగా ఉంటుంది కనుక నది పరివాహక ప్రాంతాలకు వెళ్ళకండి, విహారయాత్రలకు వెళ్ళకండి. అక్టోబర్ పద్దెనిమిదవ తేదీ వరకు గండ పురుషుడు భూమిపై సంచారం చేస్తాడు. ముఖ్యంగా జలంపై సంచారం చేస్తాడు. అలాగే అగ్నిపైన కూడా సంచారం చేస్తాడు. అంటే విద్యుత్తుకు సంబంధించిన ప్రమాదాలు ఎక్కువగా జరుగుతాయి. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండండి. ఈ గ్రహణ నియమాలను మూడవ నెల నుండి తొమ్మిదవ నెల వరకు ఉన్న గర్భిణీ స్త్రీలు పాటించాలి.
అంటే పద్దెనిమిదవ తేదీన గ్రహణ సమయంలో బయటకు రాకండి, ఇంట్లోనే ఉండండి. ఇంట్లోకి వెలుగు రాకుండా చూసుకుని శుభ్రంగా తిని నాన్ వెజ్ తినకుండా ఉండండి చాలు. చక్కగా ఇంట్లోనే ఉండి పడుకోండి లేదా మంత్రోచ్చారణ చేయండి. మంచి పుస్తకాలు చదువుకోండి, దైవ కథలు వినండి, సరిపోతుంది. ఇవే ఈ గ్రహణం రోజు అందరూ పాటించవలసిన నియమాలు. ఈ గ్రహణం భాద్రపద పౌర్ణమి రోజున ఏర్పడబోతుంది. దీనినే మహాలయ పౌర్ణమి అని కూడా అంటారు. మహాలయ పౌర్ణమి తర్వాత వచ్చే పదిహేను రోజులను మహాలయ పక్షం లేదా పితృపక్షం అని అంటారు. ఈ మహాలయ పక్షాన్ని పితృపక్షం అని కూడా అంటారు. మన ఇంట్లో మరణించిన పెద్దవారికి శ్రాద్ధం పెట్టడానికి ఈ పదిహేను రోజులు ఎంతో ముఖ్యమైనవిగా భావిస్తారు. ఇలా పితృపక్షంలో పిండ ప్రదానం చేయటం వల్ల పెద్దవారి ఆత్మ సంతోషిస్తుందని పండితులు చెప్తూ ఉన్నారు. భాద్రపద మాసంలో వచ్చే పౌర్ణమి నుంచి అమావాస్య వరకు ఈ పితృపక్షాలను నిర్వహిస్తారు. ఈ పదిహేను రోజులు ఏదో ఒక రోజు మరణించిన మన కుటుంబ సభ్యులకు శ్రాద్ధం పెట్టడం వల్ల ఎంతో పుణ్యం లభిస్తుంది. పదిహేను రోజులలో ఒకరోజు ఉదయాన్నే నదీ స్నానం చేసి మన పెద్దవారికి పూజలు చేసి పిండ ప్రదానం చేయాలి. పిండాన్ని జలచరాలకు, కాకులకు, గ్రద్దలకు పెట్టడం వల్ల వారి ఆత్మ సంతృప్తి చెంది మనపై ఉన్నటువంటి పితృదోషాలు తొలగిపోతాయి. ఈ విధంగా పితృపక్షంలో పెద్దవారికి పిండ ప్రదానం చేసి వారి పేరున అన్నదానాలు, వస్త్రదానాలు చేయటం వల్ల మనకు ఉన్నటువంటి పితృదోషాలు తొలగిపోయి సంతానం లేని వారికి సంతానం కలగటం జరుగుతుంది. అందుకే ఈ మహాలయ పక్షంలో మన పూర్వీకులను, పెద్దవారిని స్మరించుకోవటం ఎంతో శుభసూచకం అని శాస్త్రాలు తెలియజేస్తూ ఉన్నాయి. భాద్రపద పూర్ణిమకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఈ రోజున విష్ణు రూపమైనటువంటి సత్యనారాయణ స్వామి వారికి పూజలు చేస్తారు. ఇదే రోజు ఉమామహేశ్వర ఉపవాసం కూడా చేస్తారు. ఈ రోజున పితృదేవతలకు ఆర్జమివ్వటము, గోమాతకు అవిసె ఆకులు పెట్టడం వలన కష్టాలు తొలగి శుభ ఫలితాలు కలుగుతాయి. భాద్రపద పూర్ణిమ నాడు సత్యనారాయణ స్వామిని ఆరాధించటం ద్వారా ఈతి బాధలు తొలగిపోతాయి. ఈరోజు ఉదయం నిద్రలేచి శుచిగా స్నానమాచరించాలి. తీర్థాలు, కొలను, చెరువుల్లో స్నానం చేస్తే మరీ మంచిది. వ్రతం చేయదలిచిన వారు సత్యనారాయణ వ్రతం ఆచరించాలి. సత్యనారాయణ కథను విన్న తర్వాత ప్రసాదాన్ని తీసుకోవటం మరవకూడదు. ఆపై బ్రాహ్మణులకు వస్త్రదానం చేయాలి. అలాగే ఉమామహేశ్వర వ్రతం కూడా ఈరోజు ఆచరించవచ్చు. భాద్రపద పూర్ణిమ రోజున చాలామంది ఉమామహేశ్వర ఉపవాసం చేస్తారు. ఉమామహేశ్వర వ్రతం మహిళలకు చాలా ముఖ్యం. వ్రతం చేయటం వలన తెలివైన సంతానంతో పాటు అదృష్టం కూడా వరిస్తుంది.
ఈ పూజ ఎలా చేయాలంటే శివపార్వతీదేవి విగ్రహాన్ని లేదా పటాన్ని పూజగదిలో ఉంచి వారికి ధూపము, దీపము, అత్తరు, పువ్వులు సమర్పించాలి. స్వచ్ఛమైన నెయ్యితో కలిపిన ప్రసాదాన్ని నైవేద్యంగా సమర్పించాలి. మత్స్యపురాణంలో ఉమామహేశ్వర వ్రతం ప్రస్తావించబడింది. ఒకసారి దుర్వాస మహర్షి శంకరుని దర్శనం ముగించి తిరిగి వస్తూ ఉండగా మార్గమధ్యంలో శ్రీ మహావిష్ణువును కలిశాడు. అప్పుడు శివుడు తనకు ఇచ్చిన బిల్వమాలను విష్ణువుకు కానుకగా ఇచ్చాడు దుర్వాసురుడు. విష్ణువు దానిని గరుడ మెడలో వేశాడు. అది చూసిన మహర్షి దుర్వాసకు కోపం వచ్చి విష్ణువును శపించాడు. నువ్వు శివుడిని అగౌరవపరిచావు కాబట్టి శ్రీ మహాలక్ష్మి నుంచి దూరమవుతావని దుర్వాస మహర్షి విష్ణువును శపిస్తాడు. లక్ష్మీదేవి క్షీరసాగరంలోనికి వెళ్ళిపోయి నీకు దూరమవుతుందని, శేషనాగు కూడా నీకు సహకరించదని శపిస్తాడు. అది విన్న విష్ణువు వెంటనే మహర్షిని క్షమాపణ కోరి గౌరవంగా శాపం నుండి విముక్తి పొందడానికి పరిష్కారాన్ని అడిగాడు. అప్పుడు దుర్వాస మహర్షి శాంతించి ఉమామహేశ్వర వ్రతం ఆచరించాలని ఉపాయం చెప్తాడు. ఆ రోజు ఉపవాసం చేయమని మహర్షి వెల్లడిస్తాడు. అలా ఉమామహేశ్వర వ్రతం ఆచరించిన తర్వాతే శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవిని తిరిగి పొందగలిగాడని పురాణాలు చెప్తూ ఉన్నాయి. ఈ మహాలయ పౌర్ణమి రోజు లక్ష్మీదేవి ముందు ఈ ఆకుపై దీపాన్ని వెలిగిస్తే చాలు, లక్ష్మీదేవి నేరుగా మీ ఇంట్లోకి వస్తుంది. సిరి సంపదలను ఇస్తుంది. తరతరాలు తిన్నా తరగని ఐశ్వర్యము, ఆస్తి వస్తుంది. మీకు ఉన్న దరిద్రమంతా కూడా పోతుంది. కష్టాలన్నీ కూడా పోతాయి. ఆ దీపపు వెలుగుకి తెలిసి తెలియక చేసిన పాపాలన్నీ కూడా పటాపంచలవుతాయి. బాధలు, కష్టాలు, దరిద్రం మొత్తం పోయి తిరిగిలేని రాజయోగం పడుతుంది. ఈరోజు ఈ ఆకుపై దీపం వెలిగిస్తే సకల దేవతల అనుగ్రహం కలిగి కోటి జన్మల మహాపుణ్యం వస్తుంది. మరి మహాలయ పౌర్ణమి రోజు ఏ ఆకు మీద దీపం వెలిగిస్తే లక్ష్మీదేవి అనుగ్రహంతో తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ పౌర్ణమి రోజు ఖచ్చితంగా లక్ష్మీ నారాయణులను పూజించాలి. పూజించేటప్పుడు దీపారాధన చేయాలి. ఎందుకంటే లక్ష్మీదేవికి దీపం అంటే చాలా ఇష్టం. దీపాన్ని లక్ష్మీ స్వరూపంగా భావిస్తారు. ఎప్పుడైనా సరే దీపాన్ని కటిక నేల మీద వెలిగించకూడదు. అలా వెలిగిస్తే ఎటువంటి ఫలితం రాదు. దీపాన్ని ఏదైనా ఆకు మీద కానీ లేదా ప్లేట్లో కానీ పెట్టి వెలిగించాలి. ఇక ఈ మహాలయ పౌర్ణమి రోజు రాత్రి సమయంలో లక్ష్మీనారాయణుల ఫోటో ముందు ప్రత్యేకంగా తామర ఆకును ఉంచి దానిపై ప్రమ్మిదలు ఉంచి దీపారాధన చేస్తే సంపూర్ణ లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ముందుగా తామర ఆకును తెచ్చుకుని దాని మీద ఐదు గంధం కుంకుమ బొట్లు పెట్టండి. తర్వాత ఈ ఆకును అమ్మవారి ఫోటో ముందు పెట్టి ఆకు మీద మట్టి ప్రమ్మిదను లేదా దీపారాధన కుందులను ఉంచి మూడు ఒత్తులు వేసి అగరవత్తులతో దీపం వెలిగించండి. ఇలా దీపం వెలిగించిన తరువాత ఆ దీపానికి పుష్పాలు, అక్షింతలు సమర్పించండి. మహాలయ పౌర్ణమి రోజు ఈ విధంగా దీపారాధన చేశారంటే లక్ష్మీదేవి అనుగ్రహం మీకు చాలా సులభంగా కలుగుతుంది. ఆర్థిక ఇబ్బందుల నుండి బయటపడాలన్నా, లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందాలన్నా ఎంతో పవిత్రమైన ఈరోజు తామర ఆకుపై దీపారాధన ఉంచి మీ ఇంట్లో దీపారాధన చేయాలి. రెండు దీపాలు వెలిగించేవారు రెండు తామర ఆకులు తెచ్చుకొని వెలిగించుకోవచ్చు. ఒక దీపం వెలిగించేవారు ఒక ఆకును తెచ్చుకుంటే సరిపోతుంది. ఇలా తామరాకు మీద దీపం వెలిగించటం వలన మీకు ఉన్న దరిద్రమంతా కూడా పోతుంది, కష్టాలన్నీ కూడా పోతాయి. ఆ దీపపు వెలుగుకి తెలిసి తెలియక చేసిన పాపాలన్నీ కూడా పటాపంచలవుతాయి, దోషాలు పోతాయి, నవగ్రహాలు ప్రసన్నమవుతాయి, తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. కాబట్టి అన్ని దోషాలు పోవాలంటే మహాలయ పౌర్ణమి రోజు తామరాకు మీద దీపం వెలిగించండి. ఇలా వెలిగించటం వలన ఆ దీపపు కాంతి వెలుగుల్లో లక్ష్మీదేవి మీ ఇంట్లోకి వచ్చి కూర్చుని సిరి సంపదలను కలిగిస్తుంది. దరిద్ర దేవత మీ ఇంట్లో నుండి పారిపోతుంది. తెలిసి తెలియక చేసిన పాపాలన్నీ కూడా ఆ దీపపు కాంతిలో కాలి బూడిద అయిపోతాయి. శీఘ్రంగా లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి అందరూ కూడా మహాలయ పౌర్ణమి రోజు లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన తామరాకు మీద దీపం పెట్టి శుభ ఫలితాలను పొందండి.
ఈరోజు ఈ ఒక్క పండును తింటే చాలు, మీకు ఉన్న కష్టాలు తొలగిపోతాయి, ఆర్థిక ఆరోగ్య సమస్యలు తొలగిపోతాయి, వద్దన్నా సరే ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుందని పండితులు చెప్తూ ఉన్నారు. మరి భాద్రపద పౌర్ణమి రోజు తినవలసిన ఆ పండు ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. అసలు భాద్రపద మాసమే చాలా విశేషమైనది. భాద్రపద మాసం శుక్లపక్షంలో వినాయక చవితిని జరుపుకుంటాం. ఈ పౌర్ణమి వెళ్ళిపోయిన తర్వాత పితృపక్షం ప్రారంభమవుతుంది. దీనినే మహాలయ పక్షం అని కూడా అంటారు. పితృదేవతలను ఆరాధించడానికి ముందుగా ఈ మహాలయ పౌర్ణమి రోజు గణాధ్యక్షుడైనటువంటి వినాయకుణ్ణి ఆరాధించాలి. ఈ పౌర్ణమి రోజు చంద్రుడు నిండుగా పదహారు కళలతో ఆకాశంలో శోభిల్లుతూ ఉంటాడు. ఈ భాద్రపద పౌర్ణమి రోజు ప్రత్యేకంగా శివుడికి మరియు గణేశుడికి పూజలు చేయాలి. శివుడికి పూజ చేసేవారు ఆ పూజను త్రిసంధ్యలలో చేస్తే ఉత్తమమైన ఫలితాలు కలుగుతాయి. ప్రొద్దున్న పూట మల్లెపూలతో అంటే తెల్ల పూలతో, మధ్యాహ్నం పూట ఎర్రటి పూలతో, సాయంత్రం మళ్ళీ తెల్లటి పూలతో శివుణ్ణి పూజించాలి. అలాగే భాద్రపద పౌర్ణమికి గణేశ నవరాత్రులు ముగిసిపోతాయి. కనుక ఈ పౌర్ణమి రోజు ఏదైనా వినాయక స్వామి ఆలయానికి వెళ్ళి ఐదు లేదా పదకొండు
దోస పండ్లు స్వామికి సమర్పించాలి. ప్రొద్దున్న లేదా సాయంత్రం మీకు ఎప్పుడు కుదిరితే అప్పుడు వినాయకుని ఆలయానికి వెళ్ళి పదకొండు దోసకాయలు ఇవ్వాలి. ఎందుకంటే పదకొండును కూడితే రెండు వస్తుంది. రెండు అనేది చంద్రునికి సంకేతం కాబట్టి చంద్రునికి ప్రీతిగా ఈ సంఖ్యలో దోసపళ్ళు వినాయకుడికి సమర్పిస్తే మంచిది. పదకొండు కుదరనప్పుడు ఐదు దోసపళ్ళు ఇచ్చినా పర్వాలేదు. దోసకాయలే ఎందుకు ఇవ్వాలంటే గణపతి గజముఖం కలిగి ఉంటాడు. ఏనుగులకు దోసపళ్ళు అంటే చాలా ఇష్టం. గణేష నవరాత్రుల్లో స్వామికి కుడుములు, ఉండ్రాళ్ళు, వెలగ పండ్లు ఎక్కువగా నైవేద్యం పెడుతూ ఉంటారు. దోసపండ్లు నైవేద్యం తక్కువగా పెడతారు. కనుక భాద్రపద పౌర్ణమి రోజు వినాయకుడి గుడికి దోసపళ్ళు సమర్పిస్తే ఆయన పరమ ప్రీతి చెందుతాడు. దోసపండు అంటే ఆయనకు చాలా ఇష్టం కనుక భాద్రపద పౌర్ణమి రోజు వినాయకుడికి అంటే వినాయకుడి గుడికి వెళ్ళి దోసపళ్ళు సమర్పించండి. గుడికి వెళ్ళటం కుదరని వారు ఇంట్లో అయినా సరే పూజ చేసుకునేటప్పుడు ఐదు దోసపళ్ళు వినాయకుడికి నైవేద్యం పెట్టండి. ఆ నైవేద్యాన్ని ప్రసాదంగా స్వీకరించాలి. గుడిలో దోసపళ్ళు సమర్పించినా తిరిగి ప్రసాదంగా ఇస్తారు కదా, అలా ప్రసాదంగా స్వీకరించిన దోసపళ్ళును ముక్కలు చేసుకుని తినాలి, లేదా వంటకు అయినా సరే వాడుకోవచ్చు. భాద్రపద పౌర్ణమి రోజు దోసపండుతో ఇలా చేసి ప్రసాదంగా స్వీకరించి తింటే గనుక వచ్చే సంవత్సరం వరకు వినాయక స్వామి కృపా కటాక్షాలతో ఎలాంటి విఘ్నాలు లేకుండా చేపట్టిన ప్రతి పని కూడా నిర్విఘ్నంగా కొనసాగుతుంది. మీకు వినాయకుడి అనుగ్రహం సంపూర్ణంగా లభిస్తుంది. సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా భాద్రపద పౌర్ణమి రోజు దోసపండుతో ఇలా చేయండి. వినాయకుడి అనుగ్రహంతో ఇక మీకు రాబోయే సంవత్సరం వరకు తిరుగుండదు. అలాగే ఈ పౌర్ణమి రోజు ఆవు పాలతో చక్కగా పరమాన్నం చేసి ఆ పరమాన్నాన్ని చంద్రోదయం అయిన తరువాత చంద్రుడి వెలుగులో ఉంచి అక్కడే కూర్చొని లలితా సహస్రనామాలను మూడుసార్లు చదివి ఆ తర్వాత పరమాన్నాన్ని నైవేద్యంగా స్వీకరిస్తే మానసిక సమస్యలు తొలగిపోతాయి, ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది, వద్దన్నా ధనం వస్తుంది. కనుక ప్రతి ఒక్కరూ కూడా గుర్తుపెట్టుకుని భాద్రపద పౌర్ణమి రోజు ఈ చిన్న చిన్న పనులను చెయ్యండి. మీకు ఉన్న సమస్యలన్నిటినీ కూడా తొలగించుకుని సంతోషంగా జీవించండి.
అమెజాన్లో బెస్ట్ డిస్కౌంట్స్ కోసం వీడియో డిస్క్రిప్షన్లో లింకు ఉంది, చూడండి. అలాగే మా telegram channel సబ్స్క్రైబ్ చేసుకోండి.